దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ ఉదయకాల ధ్యానమునకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఉదయకాల ధ్యానమునకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. REFORMATION సిరీస్లో ఆదికాండం గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇరవై ఆరవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు మనం ఆల్రెడీ ధ్యానం చేసాం. ఈరోజు ఆరవ వచనం నుంచి కొంతవరకు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు కోసం ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా దేవ, వాక్యం మీది, మాట్లాడువాడవు నీవు తండ్రి. మా హృదయములను పరిశీలించినట్లుగా ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మని యొక్క సహాయము మాకు అనుగ్రహించమని, ఈ మెడిటేషన్ అంతా కూడా నాయన మీ యొక్క ఆధీనంలో జరుగునట్లుగా కృప దయచేయమని, మా ప్రియులను మమ్ములను నాయన ఈ ఉదయకాలమందు దర్శించి మా యొక్క ఆత్మలకు ఏది అవసరమో ఆ వర్తమానాన్ని దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై ఆరవ అధ్యాయంలో అబ్రహాము యొక్క దినములలో వచ్చినటువంటి కరువు మరలా వచ్చినప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళాడు అని మొదటి వచనాలలో మనం చూస్తూ ఉన్నాము. అయితే దేవుడు ఐగుప్తుకు మాత్రం నీవు వెళ్ళొద్దని చెప్పాడు. ఇస్సాకు ఈ విషయంలో తన తండ్రి చేసిన తప్పిదాన్ని చేయకుండా ఈజిప్టుకి మాత్రం వెళ్ళలేదు, కానీ గెరారులో ఉంటూ ఉన్నాడు. గెరారులో ఉంటున్న సమయంలో దేవుడు ఆయనకు ఒక ప్రత్యక్షతను అనుగ్రహించి మొట్టమొదటిసారిగా తన యొక్క ప్రామిస్ని తనకు తెలియపరిచాడు. ఈ దేశమందు నివసించి పరదేశిగా ఉండు, నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు ప్రమాణం చేశాడు. అలాగనే నీ సంతానాన్ని సమస్త భూలోకానికి, సమస్త జనులు, సమస్త భూలోకంలోనికి లోని సమస్త జనులు ఆశీర్వదించబడతారు నీ సంతానం వలన అని చెప్పారు. ఆరవ అధ్యాయంలో ఆరవ వచనంలో గెరారులో ఇస్సాకు నివసిస్తూ ఉన్నాడు.
ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఈమె ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పాడు. తన తండ్రి ఏ విధంగా అయితే అబద్ధం చెప్పాడో అదే విధంగా అబ్రహాం I mean ఇస్సాకు కూడా అదే విధంగా అబద్ధం చెప్తూ ఉన్నాడు. అయితే అబ్రహాము నాకు ఒక పాలసీ ఉంది. ఆ పాలసీ ఆఫ్ డిసెప్షన్ ఇసాకులో మాత్రం కనిపించడం లేదు. ఆదికాండం గ్రంథంలో మనం ఇరవైవ అధ్యాయంలో చదివినట్లయితే ఇరవైవ అధ్యాయంలో అబ్రహాం చెప్తూ ఉన్నాడు, అబీమెలెకు దగ్గరకు వెళ్ళినప్పుడు తన భార్యను తన సహోదరి అని చెప్పాడు. మొదటి రెండు వచనాల్లో చెప్పబడుతుంది. అయితే రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకునకు ప్రత్యక్షమయ్యి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడవు సుమా అని ఒక సోడ్ని ఆయన యొక్క తల మీద మెడ దగ్గర వేలాడదీశాడు అబీమెలెకు, అనగా అప్పుడున్నటువంటి రాజు ఫిలిస్టీన్ కింగ్ ఆయన. అయితే ఇస్సాకు దగ్గర ఈ సోడ్ హ్యాంగ్ అవ్వట్లేదు, తన మెడ దగ్గర కత్తి వేలాడట్లేదు. అప్పట్లో అబ్రహామునకు అబ్రహాము ఎప్పుడైతే శారాను గురించి తన సహోదరి అని చెప్పాడో అబీమెలెకును స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు దేవుడు. అయితే ఇప్పుడు అటువంటి మిస్టేక్నే ఐజాక్ కూడా చేస్తూ ఉన్నాడు. మనం మన యొక్క దేవుని యొక్క వాక్యంలో చదువుకున్న దానిని బట్టి మనం అర్థం చేసుకొని మన జీవితాలను సరి చేసుకోవాల్సి ఉంటుంది. మన పెట్రియార్క్సే పొరపాట్లో పడిపోయారు కాబట్టి మనమే పాటి వారం, మనం కూడా పడిపోతాము అని పడిపోవడం కాదు, కానీ వారికి దృష్టాంతములుగా సంభవించినవి మనకు బుద్ధి కలగటానికి దేవుడు వ్రాయించాడు అని గ్రహించాలి. సో ఈ విధంగా అబ్రహాము తన భార్యను గురించి ఎలాగూ అబ్ర అబద్ధం చెప్పాడో అదే విధంగా ఇస్సాకు కూడా ఒక బాహాటమైన పాపాన్ని చేస్తున్నాడు. This is called blatant sin. తెలిసి తెలిసి చేస్తున్నటువంటి పాపం. ఈ ఫాలెన్ వరల్డ్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకి ఇంటిగ్రిటీ కావాల్సి ఉంటుంది. We have to protect our purity. మన పరిశుద్ధతను, మన యథార్థతను కాపాడుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే పేతురు రాసిన మొదటి పత్రికలో నాలుగవ మొదటి అధ్యాయం చదువుకుంటే పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వరకు రాయబడి ఉన్నటువంటి మాటలు, నేను పరిశుద్ధుడని గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడని వ్రాయబడి ఉన్నది కాగా మీరు విధేయులగు పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడయ్యున్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులయ్యుండుడి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడయ్యున్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తనయందు, సమస్త ప్రవర్తనయందు, కొన్నిసార్లు అని రాయలేదు, సమస్త ప్రవర్తనయందు మనం పరిశుద్ధులముగా ఉండాలి, జీవించాలి అని రాయబడి ఉంటుంది. అబ్రహాముకు అబీమెలెకునకు ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం మనం ఇరవై రెండవ ఆదికాండం ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం ఇరవై ఒకటవ అధ్యాయంలో చదువుకుంటాం. ఇరవై రెండవ వచనంలో, ఆ కాలమందు అబీమెలెకు అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాంతో మాట్లాడి, నీవు చేయి పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నీవు నన్నైనను నా పుత్ర నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక, please don't deceive me or my posterity, మా ఫ్యూచర్ జనరేషన్స్ని నీవు వంచించకుండా నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశము నాకును చేసెదవని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పాడు. చెప్పినప్పుడు ఇరవై ఏడవ వచనంలో అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబే అబీమెలెకు నాకు ఇచ్చెను. వారిట్లు వారిద్దరూ ఇట్లు ఒక నిబంధన చేసుకున్నారు. ఏంటా నిబంధన అంటే, నిన్ను కానీ నీ పుత్ర పౌత్రాదుల్ని కానీ నేను వంచించను అని. ఇప్పుడు ఆ అబీమెలెకు సంతానమైన ఇంకొక అబీమెలెకు, ఇంకొక రాజు ఉన్నాడు. ఫిలిస్టీన్ కింగ్స్ని అబీమెలెక్ అని పిలుస్తుంటాము, ఐగుప్తులో రాజులను ఫారోజ్ అని అలా పిలుస్తాము. సో ఈ ఒప్పందాన్ని ఇస్సాకు బ్రీచ్ చేస్తూ ఉన్నాడు. బ్రీచ్ చేయడం అంటే బ్రేక్ చేస్తూ ఉన్నాడు. ఈ ప్రామిస్ని, ఈ ఈ కవెనెంట్ని, ఈ ఒప్పందాన్ని బ్రేక్ చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చదువుకుంటున్నాం. ఇస్సాకు తన తన భార్య అయిన రెబ్కా యొక్క పవిత్రతను పణంగా పెట్టి తనను తాను కాపాడుకోవాలని అనుకుంటున్నాడు. అబ్రహాము ఏ విధంగా అయితే తనను తాను కాపాడుకోవాలని చెప్పి శారాతో ఒక ఒప్పందం చేసుకుని ఒక ప్రిన్సిపల్ ఆఫ్ డిసెప్షన్ని వారిద్దరూ కలిపి నాటకం ఆడి బా భార్యాభర్తలైనప్పటికీ కూడా సహోదర సహోదరులుగా వారు ముందుగానే చెప్పుకుంటూ ఉన్నారు.
ఇది చాలా బ్లేటెంట్గా ఇరవైవ అధ్యాయం పదవ వచనంలో అడిగినప్పుడు అబీమెలెకు అడుగుతున్నాడు, నీ నీవు ఏమి చూచి ఈ కార్యం చేశావు అని అడిగితే అంటున్నాడు, నా భార్య నిమిత్తం నన్ను చంపుదురు అనుకొని చేశాను అని చెప్పి ముందుగానే ఏమంటున్నాడంటే, దేవుడు నన్ను పిలిచినప్పుడు పదమూడవ వచనంలో, అనగా ఆయన పన్నెండవ అధ్యాయంలో దేవుడు తన స్వదేశాన్ని విడిచిపెట్టి రమ్మని చెప్పిన సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇల్లు విడిచి దేశాంతరం పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి, మనం పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము. భలే ఒప్పందాలు చేసుకుంటారు భార్యాభర్తలు. ఎవరైనా వస్తే నేను లేనని చెప్పు అని చెప్తూ ఇలాగా ఒప్పందాలు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ పెద్ద ఒప్పందం చేసుకుంటున్నారు, నా సహోదరుడు అని చెప్పాలి, నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పాడు. సిగ్గు లేకుండా అబీమెలెకు నాకు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. రిపెంటెన్స్ అంటూ ఏమి లేదు, ఒప్పుకోలు లేదు, సరైన ఎక్స్క్యూజ్ని కూడా చూపించలేకపోతున్నాడు. లేదంటే సరైన ఎక్స్ప్లెనేషన్, నువ్వు చేసిన ఈ పనేంటి, మా మీదకి మహాపాతకం తీసుకొచ్చావు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అబీమెలెకు. దానికి సరి అయిన సమాధానం ఈయన యొద్ద లేదు. అయితే అన్ఫార్చునేట్గా ఏం జరిగిందంటే, ఈ అబీమెలెకు కిటికీలో నుంచి చూస్తూ ఉన్నాడు ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో. ఎందుకనగా ఇక్కడ సేమ్ అబ్రహాము లాగానే ఇస్సాకు కూడా భయపడుతూ ఉన్నాడు. ఆయన భార్య చక్కనిది కనుక ఆమెను గురించి తనను భయ చంపేస్తారేమో అని. అక్కడ చాలా దినములు ఉండిన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను. ఒక లాజికల్ కంక్లూజన్కి వచ్చాడు ఈ పేగన్ కింగ్. చాలా విషయాలలో చూస్తే ఈ పేగన్ కింగ్ అబీమెలెక్ చాలా గొప్పవానిగా కనిపిస్తూ ఉన్నాడు. తన యొక్క I mean తన యొక్క ఎథిక్స్ని గమనించినట్టయితే ఇస్సాకు కంటే అబీమెలెక్ యొక్క ఎథిక్స్ హయ్యర్ స్టాండర్డ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మనం చాలాసార్లు ఏం చేస్తుంటామంటే అబద్ధం ఎవరికీ తెలియదని అనుకుంటూ ఉంటాం, పాపం ఎవరికీ తెలియదని అనుకుంటూ ఉంటాం. పాపం యొక్క స్వభావం ఏంటంటే ఎవ్వరికీ తెలియదని అనుకుంటూ ఉంటాం, కానీ అందరికీ తెలిసిపోతుంది ఇది. అందుకే మనకు I mean ప్రసంగి అంటాడు పదవ అధ్యాయం ఇరవై వచనంలో, ఆకాశ పక్షులు సమాచారం కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును అని అంటాడు. మనకు ఇంట్లో జరుగుతున్న విషయాలు బయటకు ఎలా తెలుస్తాయి అని మనం ఒకవేళ అనుకోవచ్చు, అవి ఇట్టే ఎగిరిపోయి వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆ దినాలలో అబ్రహామును ఫారో ఏ విధంగా రిబ్యూక్ చేశాడో, గద్దించాడో, అలాగనే గెరారులో అబీమెలెకు అబ్రహామును ఏ విధంగా గద్దించాడో అదే విధంగా ఇక్కడ ఒక అన్యుడైన రాజు ఇసాకును గద్దించే పరిస్థితిని తెచ్చుకున్నాడు. అప్పుడు అబీమెలెకు ఇసాకును పిలిపించాడు. ఇదిగో ఆమె నీ భార్యయే. ఇది ఒక లాజికల్ కంక్లూజన్ డ్రా చేసుకున్నాడు కదా చూసిన దానిని బట్టి. ఈమె నా సహోదరి అని ఎలా చెప్పితివి అని ఇసాకుని అడగ్గా, ఆమెను బట్టి నేను చనిపోవుదునేమో అనుకొంటినని అతనితో చెప్పాను. సేమ్ అబ్రహాంని ఎలాగైతే రిబ్యూక్ చేస్తున్నాడో అప్పటి రాజైన ఆ అబీమెలెకు, ఇప్పటి యంగర్ కింగ్ అబీమెలెకు కూడా, నీవు మాకు చేసిన ఈ పని ఏమి? ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయంగా శయనింపవచ్చునే, అప్పుడు నీవు మా మీదకి పాతకం తెచ్చిపెట్టువాడు కదా, మా మీద మమ్మల్ని ఎందుకు గిల్టీగా చేయాలని అనుకున్నావు అని అడిగాడు. చాలాసార్లు మన యొక్క ప్రవర్తన అలాగే ఉంటుంది. ఇతరులు లేదంటే అన్యులైన వారు మనకు బుద్ధి చెప్పవలసిన పరిస్థితులను మనం తెచ్చుకుంటూ ఉంటాం, దేవుని యొక్క మార్గంలో సరి అయిన రీతిలో ప్రవర్తించకపోవటాన్ని బట్టి. అయితే దేవుడు చూడండి, ఆయన మనం అపనమ్మకస్తులంగా ఉన్నప్పటికీ కూడా, మనం అపనమ్మకస్తులంగా ఉన్న ఆయన నమ్మకస్తుడు. తిమోతికి రాస్తూ రెండవ పత్రికలో అపొస్తలుడు పౌలు అంటాడు, రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, రెండవ తిమోతి రెండు పదమూడులో, మనం మనం నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియు చేయలేడు. So Isaac was unfaithful to God. అబద్ధం అబద్ధమే, అబద్ధం ఎవరు చెప్పినా అబద్ధమే, అది పెట్రియార్క్ చెప్పినా అబద్ధమే, నీవు చెప్పినా అబద్ధమే, నేను చెప్పినా అబద్ధమే. సో అపనమ్మకస్తుడిగా ఉన్న ఇసాకునకు దేవుడు తన యొక్క నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు. ఎలాగంటే అబీమెలెకు ద్వారా తన మనుషులకు ఏమని చెప్పించాడు? అబీమెలెకు తన మనుషులకు ఏమని చెప్పాడు అంటే, దేవుడు అలా చెప్పించాడు, ఈ మనుష్యుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయంగా మరణశిక్ష పొందునని తన ప్రజలందరికీ ఆజ్ఞాపించాడు. తన ప్రజలందరికీ కూడా ఆజ్ఞాపించాడు. ఈ విధంగా దేవుడు మనలను, మనం అపనమ్మకస్తులంగా ఉన్నా కూడా తాను మాత్రం తన నమ్మకత్వాన్ని పోగొట్టుకోడు. God protected the seed of Isaac. కాబట్టి ఈ విధంగా దేవుడు తనను ఎలాగూ రక్షించాడు అనే దానిని మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుడు మా దేవుడు మన ఎడల చూపిస్తున్న ప్రేమ మనకు అర్థమవుతుంది. అందుకని దేవుని యొక్క నమ్మకత్వాన్ని బట్టి మనం ఆయనను స్తుతించే వారంగా, కృతజ్ఞత తెలిపే వారంగా ఉండాలి. సో ఈ విధంగా జరిగింది. ఇక్కడ ఐజక్ the Isaac కాలంలో ఉన్న అబీమెలెకు రాజు నాకు దేవుడు ప్రత్యక్షం కాలేదు, కానీ నీవు చచ్చిన వాడవు అని చెప్పినట్లుగా, తన తండ్రి అయిన అబీమెలెకు నాకు చెప్పినట్లుగా ఈ అబీమెలెకు నాకు చెప్పకపోయినా కూడా ఈ అబీమెలెకు యొక్క ఎథికల్ వాల్యూస్ దేవుని బిడ్డ అయిన ఇసాకు ఎథికల్ వాల్యూస్ కన్నా ఎంతో ఉన్నతమైనవిగా కనిపిస్తూ ఉన్నాయి. చాలాసార్లు ఇలాగనే మన మన విషయంలో కూడా మన ఎథికల్ వాల్యూస్ ఈ లోక సంబంధమైన వారి కంటే తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. అది దేవుని యొక్క నామం నాకు ఎంత మాత్రము మహిమ తీసుకొని రానేరదు. ఇప్పుడు మనం చదువుకున్నాం, దేవుడు నమ్మకంగా ఉంటాడు. మనం అపనమ్మకస్తులమైన దేవుడు మాత్రం నమ్మకస్తులుగానే ఉంటాడు. అందుకే ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. Isaac became wealthy here. ఇప్పుడు దేవుడు మనకు చాలాసార్లు ఏంటంటే, not every time, అన్నిసార్లు కాదు, దేవుడు తన యొక్క బిడ్డలైన వారికి ఈ లోక లోకానుసారమైన ఆశీర్వాదాలను కూడా అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనం First Kings chapter three verse థర్టీన్లో చదువుకుంటే, మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనం చదివితే, మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇక్కడ ఇంతకుముందు సాల్మన్కి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలి అని అడిగాడు. నాకు ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు వివేచన, మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు వివేకం గల హృదయం కావాలి అని అడిగాడు. అయితే పదమూడవ వచనంలో దేవుడు అంటున్నాడు, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకు కూడా వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను.
అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడొకడైనను ఉండడు అని చెప్పాడు. సో ఇహలోక సంబంధమైన సంపదను దేవుడు ఇస్తూ ఉంటాడు. అయితే మనం ధనాపేక్ష కలిగిన వారంగా ఉండకూడదు. దేవుడు మనకు ఇచ్చిన దానిని దేవుని కొరకు ఖర్చు పెట్టే వారంగా ఉండాలి. తిమోతికి రాస్తూ మొదటి పత్రిక ఆరు పదిలో love for money leads to covetousness అని అంటాడు. కాబట్టి ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని అపేక్షించి ఏం చేశారు అంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనంలో, కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పాడు చేసుకున్నారు అని రాయబడి ఉంది. సో ధనాపేక్ష అనేది ఉండకూడదు. దేవుడు మనకు ఇచ్చిన దానిని బట్టి, అందుకే అపోస్తలుడు పౌలు మాకున్న దానిలోనే మేము సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకుంటున్నాము అని అంటాడు. సో ఇహలోక సంబంధమైన సంపదను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు అది మాత్రమే నిజమైన ఆశీర్వాదం అని ఓల్డ్ టెస్టమెంట్ కాంటెక్స్ట్లో మనం ఆలోచన చేసే వారంగాను ఆలోచన చేసే వారంగా ఉండకూడదు. Spiritual blessings are very important. అందుకే ఆత్మఫలమును ఆత్మఫలము మనం ఫలించాలని దేవుడు మనలను కోరుకుంటున్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో వీటన్నింటికంటే అత్యున్నతమైన ఫలం గురించి చెప్తున్నాడు. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం అనేది ఇవన్నీ కూడా దేవుడు మనకు ఫలంగా అనుగ్రహిస్తాడు. Spiritual blessings are more than the blessings of this world. Worldly blessings కంటే అవి చాలా ఉన్నతమైనవి. కనుక మనము ఇక్కడ చూస్తున్నాము, ఈ ఐజక్ని దేవుడు ఆశీర్వదించాడు, గొప్పవాడయ్యాడు. పన్నెండవ వచనంలో తాను దేవునికి నమ్మకస్తునిగా ఉండకపోయినా కూడా దేవుడు తనను ఆశీర్వదించాడు అని ఇక్కడ రాయబడి ఉంది. అది దేవుని యొక్క చిత్తం. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. అక్కడికి వచ్చినప్పుడు తనకు ఎక్కువ సంపద లేదు. I mean గెరారికి వచ్చినప్పుడు ఎక్కువ సంపద లేదు, కానీ క్రమక్రమంగా గ్రాడ్యువల్గా ఐజక్ని దేవుడు ఆశీర్వదించుచు వచ్చాడు.
సో మనం ఇక్కడ దేవుని స్తుతించాల్సి ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఏం చెప్తుంది అని అంటే, ఎనిమిది పద్దెనిమిది, ద్వితీయోపదేశ కాండం ఎనిమిది పద్దెనిమిది, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఎలాగనగా ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వరకు స్థాపింపవలెనని మీరు భాగ్యం సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగజేయువాడు ఆయనే. ఈ లోక సంబంధంగా మనం ఏది సంపాదించినా కూడా దానికి కావలసిన సామర్థ్యాన్ని ఇచ్చేవాడు దేవుడే. కాబట్టి దేవుని మనం స్తుతించేవారంగా ఉండాలి. సో ఇస్సాకును ఆశీర్వదించాడు, మిక్కిలి గొప్పవాడయ్యాడు, క్రమక్రమంగా అభివృద్ధి పొందుచు వచ్చాడు. అతనికి గొర్రెలు ఆస్తి, గొడ్ల ఆస్తి, గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. అబ్రహాముకి మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. మూడు వందల పద్దెనిమిది మంది పద్నాలుగు పద్నాలుగులో చదువుకుంటాము. అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టిన పుట్టి అలవర్చబడిన మూడు వందల పదిహేను మండుగురిని వెంట పెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమాడు అని రాయబడి ఉంటుంది. మరి ఐజక్కి ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారేమో, ఇక్కడ మనకి మెన్షన్ చేయలేదు. కానీ ఏమని రాసింది అని అంటే, ఆ దాసులు గొప్ప గొప్ప సమూహమును కలిగినందున దేవుడు తన దాసులను ఆశీర్వదించాడు. గొప్ప సమూహంగా ఉన్నారు. ఎప్పుడైతే ఈ విషయాన్ని చూచారో అసూయ పడుతూ ఉన్నారు ఆ ఫిలిష్తీయులు. అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతడు అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నింటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి. వీరేం చేశారంటే, ఇస్సాకు ఈ గెరారులో ఉంటుండగా అక్కడ తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని దాసులు త్రవ్విన బావులన్నింటినీ ఫిలిష్తీయులు ఎందుకు పూడ్చేశారు అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఒక బావిని త్రవ్వితే ఆ ఆ ఉన్న ప్రదేశం అంతా కూడా ఓనర్షిప్ని క్లెయిమ్ చేసుకుంటున్నట్టు, యజమాని హక్కులు పొందు పొందుతున్నట్లు, లేదంటే క్లెయిమ్ చేసుకుంటూ ఉన్నట్టు, ఓనర్షిప్ క్లెయిమ్ చేసుకుంటున్నట్టు. కాబట్టి ఎడారులలో బావులు కనుక పూడ్చారనుకోండి, ఆ బావుల్ని పూడ్చి పూడ్చితే పెద్ద పెద్ద యుద్ధాలు, ట్రైబల్ వార్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నీరు ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. ప్రతి ఒక్కరు ఎందుకు ఈజిప్ట్ వైపుకు వెళ్తున్నారంటే, ఈజిప్ట్లో నైలు నది ఉంది, తమకున్న గొడ్ల ఆస్తి, గొర్రెల ఆస్తి, వాళ్ళ హెర్డ్స్ అండ్ ఫ్లాక్స్ అన్నీ కూడా చక్కగా ఆహారం తినవచ్చు, నీటిని త్రాగవచ్చు అన్న ఉద్దేశంతో ఈజిప్ట్ వైపుకి వారు వెళ్తూ ఉన్నారు. ఎడారుల్లో బావులు తవ్వుకోవడం అనేది చాలా శ్రమతో కూడినటువంటి విషయం. అయితే అటువంటి శ్రమపడి త్రవ్విన బావులను వీరు పూడ్చివేసినప్పుడు మరి ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? ఎవరైనా సరే మనకు జీవా జీవనాధారమైన, it is also called living water ఆ దినాలలో, ఆ లివింగ్ వాటర్ని, జీవజలములను ఆ బావులలో నుంచి తోడుకొని ఉంటున్నప్పుడు తోడుకుంటూ ఉన్నప్పుడు వాటిని పూడ్చివేస్తే ఏం చెయ్యాలి? దేవుని యొక్క దేవుని యొక్క బిడ్డలైన వారు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనేది మనం ఇక్కడ ఐజక్ యొక్క ప్రవర్తనను బట్టి అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం చెప్తుంది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అని. ఘర్షణ వాతావరణంలో దేవుని బిడ్డలైన వారు ఏమాత్రమును కూడా ఉండలేరు. కనుక ఇస్సాకు అప్పుడు డిసైడ్ చేసుకుని ఉంటాడు, ఏంటి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని. ఆ తర్వాత వచనాలలో అబీమెలెకే అక్కడకు వచ్చి ఇస్సాకును గెట్ అవుట్ అని చెప్తాడు. అది రేపటి దినమందు మనం ధ్యానం చేద్దాం. కనుక దేవుని దేవుడు మనం ఈ ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయం, even though we break the covenant, even though we are unfaithful unto the Lord, the Lord is always faithful unto us. ఆయన నమ్మదగిన వాడిగా ఉంటాడు. ఆయన తన స్వభావమును స్వభావమునకు విరోధముగా ఏమీ చేయనేరడు, చేయడు. అందుకని మనం ఎప్పుడు అపనమ్మకస్తులంగానే ఉంటామా, ఉండాలా అని అంటే నో నో నో, అట్లా ఉండటానికి వీల్లేదు. పరిస్థితులను బట్టి ఒకవేళ ఇటువంటి పర పొరపాట్లో కనుక మనం పడిపోతే ఆ పొరపాట్లను గుర్తించి మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. అబ్రహాము విషయంలో అబీమెలెకు దగ్గర జరిగినటువంటి ఒప్పందం ఇస్సాకు నాకు తెలుసు కాబట్టి ఆ ఒప్పందాన్ని ఎందుకు బ్రేక్ చేయాలి? బ్రేక్ చేయకూడదు కదా. అయినప్పటికీ కూడా దేవుడు తన యొక్క కృపను చూపించేవాడు కాబట్టి మనం కూడా అనేకమైన సార్లు తప్పిదాల్లో పడిపోతూ ఉన్నప్పుడు దేవుడు మనకు పరిశుద్ధాత్ముని ద్వారా హెచ్చరించి ఆ తప్పిదంలో నుంచి బయటికి రావడానికి మార్గాన్ని మనకు తెలియపరుస్తారు. వెంటనే మనం ఒప్పుకొని విడిచిపెట్టేయాలి, దేవునితో సమాధానపడాలి. అందుకే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. So if we have peace in our hearts, the peace that the Lord provides unto us, We will share the peace to others. అదే సమాధానాన్ని ఇతరులకు మనం పంచి ఇచ్చేవారంగా ఉంటాము. So let us keep all these things in our minds and let us act accordingly, and let us not act according to the mistakes that are committed by the patriarchs. కనుక ఈరోజు మనం నేర్చుకున్నటువంటి పాఠాన్ని, బ్లేటెంట్ సిన్స్ మనం చేయకుండా, తెలిసి తెలిసి తప్పిదాలు పాపాలని చేయకుండా మనలను మనం సరిచేసుకుంటూ దేవుని ఎదుట నిందారహితులంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక తండ్రి అయిన అబ్రహాము చేసిన తప్పిదాన్నే మరలా కుమారుడు ఇసాకు చేస్తూ ఉన్నాడు. ప్రభువా, తాను మీకు అపనమ్మకస్తుడిగా ఉన్నప్పటికీ మీ నమ్మకత్వాన్ని మాత్రం మీరు విడిచిపెట్టకుండా తనను మీరు కాపాడారు అబీమెలెకు నుంచి. అబీమెలెకు తన పరివారమునకు ఈ మనుష్యుని జోలికి వెళ్ళిన వారికి మన మరణశిక్ష విధించబడుతుంది అని ప్రకటించేలా చేసి అబ్రహాం యొక్క సంతానం, ఇసాక్ యొక్క సంతానం పవిత్రంగా కాపాడారు ప్రభువా. అలాగనే అతను అపనమ్మకస్తునిగా ఉన్నప్పటికీ మీరు ఆశీర్వదించి ఆ ఆ ప్రదేశంలోనే తనకు గొర్రెల ఆస్తిని, గొడ్ల ఆస్తిని, దాసి దాసదాసీలను అనుగ్రహించారు. మీరు మాకు అనుగ్రహించిన ప్రతి దానిని బట్టి మీకు కృతజ్ఞత కలిగిన వారంగా ఉండునట్లు, నమ్మకస్తులంగా జీవించినట్లు మా ప్రియులకు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆత్మీయంగా ఆశీర్వదించునుగాక.